హాయ్ అండి, సీజనల్ ఫ్రాక్లో ఇదొక మోడల్ అనమాట. చూడండి, 3 లేయర్స్ ఇలా వస్తాయి. దీనికి కూడా తప్పకుండా లైనింగ్ క్లాత్ ఉండాలి. లైనింగ్ క్లాత్ మీద మనం ఇలా కుచ్చులు పెట్టాలి. క్లాత్ కొంచెం ఎక్కువ పడుతుంది. చూడండి, పైపింగ్ చేసినాము. ఇదైతే మా స్టూడెంట్స్ కుట్టిరండి. ఇది పైపింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు రెడీమేడ్ నెక్ లాగా వేసుకోవచ్చు. దీనికి మనం బుట్ట చేతుల్లాగా పెట్టుకోవచ్చు. నేను చెప్తా ఉంటా కదా మీకు సింపుల్ హ్యాండ్స్ చూపిస్తా అని, అలాంటి హ్యాండే అండి ఇది. ఇది ఎలాంటి కటింగ్ ఉండదు, సింపుల్గా ఒక క్లాత్ తీసుకొని హ్యాండ్ గుట్టేస్తామన్నమాట. మీకు ఇది కూడా నేను చూపిస్తా, ముందు ముందు క్లాసెస్లో చూపిస్తా, ఓకేనా? చూడండి, ఇక్కడ డాట్లు, ఈ డిజైన్ ఉంది కదా, మీకు డాట్ కనిపించట్లేదు, డాట్లు కూడా వేసిర్రు. కుచ్చుల ఫ్రాక్కి డాట్ వేయాలి. చూడండి అసలు ఎంత చిన్న డాట్లు, ఎంత నీట్గా, ఎంత చిన్న ఫ్రాక్ అయినా చూడండి మా స్టూడెంట్స్ ఎంత నీట్గా కుట్టిరో చూడండి. వెనక చూడండి, హుక్సుల పట్టి, లూబుల పట్టితో సహా చూసిరా ఎంత నీట్గా ఉందో. మీరు కూడా అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కుట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కొలతలు అనేవి మనకి రెడీమేడ్ కొలతలు, పర్ఫెక్ట్ కొలతలు ఉంటాయి అన్నమాట. ఎంత అంటే అంత తీసుకోం. ఇది చూడండి, పొడవు ఎంత తీసుకోవాలి అంతే తీసుకుంటాం, లూజ్ ఎంత తీసుకోవాలి అంతే తీసుకుంటాం. ఒకవేళ ఎక్కువ కావాలంటే నెక్స్ట్ నెంబర్, ఇప్పుడు 18 సైజ్ కన్నా పెద్ద నెంబర్ కావాలంటే మనమే ఇష్టం వచ్చిన కొలతలు పెట్టకుండా 20 సైజు, లేదు ఇంకా పెద్దగా అంటే 22. ఇప్పుడు మీ ఇంట్లో మీ పిల్లల ఫ్రాక్స్కి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా నేర్చుకోండి. ఫ్రాక్ వెనక మీకు నెంబర్ ఉంటుంది. ఆ నెంబరు నేను ఇప్పుడు నోట్స్ ఇచ్చిన కదా, నోట్స్లో ఏ నెంబర్ ఉందో చూసి మీరు ఈజీగా ఎలాంటి ఫ్రాక్ అయినా కుట్టుకోవచ్చు, ఓకేనా? చూడండి ఎంత బాగుందో. ఇంకా ఫ్రాక్స్ అయిపోయిన తర్వాత మీకు లంగా ఫుల్ బ్లౌజు, ఫుల్ బ్లౌజ్లో high neck blouse, high neck blouse, normal blouse, back neck, back neck అయినా నార్మల్ నెక్ అయినా సేమే ఉంటుంది. గాగ్రా మీద బ్లౌజ్ ఉంటుంది కదా, అది పిల్లలది, అది కొంచెం డిఫరెంట్ ఉంటుంది, అది కూడా చూపిస్తాం. గాగ్రా చూపించినప్పుడు అది చూపిస్తా, ఓకేనా? ఆ తర్వాత మీకు రెడీమేడ్ పంజాబీ డ్రెస్ చూపిస్తా అండి. మీరు ఎవరైనా కుట్టాలనుకుంటే కటింగ్ వీడియో చూడండి తప్పకుండా. మీరు ముందే క్లాత్ రెడీ చేసి పెట్టుకోండి. నేను ముందే ఎందుకు ఒకరోజు ముందే చూపిస్తున్నా, ఎందుకంటే ఎవరైనా కుట్టే వాళ్ళు ఉంటే నెక్స్ట్ ఏం ఫ్రాక్ కుడతారు, మా స్టూడెంట్స్కైనా రేపు ఏం ఫ్రాకు దానికి తగ్గ క్లాత్ తెచ్చుకోమని చెప్తా అనమాట. అట్లనే మీకు కూడా చెప్తున్నా. ఇంగో ఇంత కుచ్చులు కుచ్చులు రావాలి అంటే మరి ఇదంటే రికార్డ్ సైజు, మీరు కనీసం 18 సైజు 20 సైజు కుట్టాలన్నా కొంచెం మీ క్లాత్ మంచిగా ఎక్కువ ఉండాలన్నమాట. ఈ కుచ్చులు చూడండి, ఇవి ఈ సీజనల్ ఫ్రాక్స్ మీకు ఎంత కుచ్చులు పెడితే అంత బాగుంటుంది. సమ్మర్ ఫ్రాక్ మాత్రం మీరు ఈరోజు చూసిరు కదా సమ్మర్ ఫ్రాకు, దానికి కొంచెం కుచ్చులు తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలాంటి వాటికి కుచ్చులు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట, ఓకేనా? క్లాత్ రెడీ చేసుకోండి. క్లాత్ రెడీ చేసుకుంటే మీరు ఏ సైజు కుట్టాలనుకుంటారో ఆ సైజుకి క్లాత్ రెడీ చేసుకోండి. రేపు నేను కటింగ్ చూపించగానే మీరు కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే కుట్టుకోవచ్చు, లేదంటే మీరు సేల్ చేసుకోవచ్చండి. మంచిగా ఫ్రాక్స్ కుట్టి సేల్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు తీసుకునే క్లాత్ని బట్టే ఉంటుంది లుక్ అనేది. కొంటే ఎంత బాగుంది అన్నంత బాగా వస్తుంది అనమాట. అంత బాగా మనం కుట్టగలగాలి ఫ్రాకులు కూడా. ఒక బ్లౌజులే కాదు, ఫ్రాక్స్ కూడా ఇలా కుట్టగలిగితే మీరు ఏదైనా కుట్టొచ్చు. ఆ తర్వాత అండి నెక్స్ట్ నేను ఇవన్నీ అయిపోయినాయండి. నేను బ్లౌజు ఓన్లీ మెజర్మెంట్స్ చెప్పేసి ఆపేసాను అనమాట. వీటికి వాటికి సెట్ కావట్లేదు, అందుకని ఆపేసిన. ఇవి అయిపోయిన తర్వాత బ్లౌజులు రోజు ఒక మోడల్ మీకు నేర్పిస్తా. ఓకేనా? Thank you. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా తప్పకుండా చేసుకోండి. ఓకేనా? Thank you.